Welcome to RoomNRoof properties. Friends, ఈరోజు మనకి గచ్చిబౌలి అండ్ హైటెక్ సిటీకి ఎగ్జాక్ట్గా 20 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో మనకు ఒక 1 ఎకరాలో డెవలప్ చేసిన ఈ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో మనకు ఒక 3 BHK fully furnished flat అయితే హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్స్ తోటి సేల్కి రావటం అయితే జరిగింది. ఈ ప్రాజెక్ట్లో టోటల్గా 95 ఫ్లాట్స్ అయితే ఉంటాయి. ఈచ్ ఫ్లోర్కి వచ్చేసి 19 ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఈ ప్రాపర్టీకి ఎమ్యూనిటీస్ కనుక చూసుకున్నట్టయితే swimming pool, car parking, 3 lifts ఉంటాయి, CCTV camera, intercom, rain water harvesting, children play area, cricket net, basketball ring, badminton court, రచ్చబండ, landscaping, open theatre with attached kids play area ఉంటుంది ఓపెన్ టెర్రస్లో. And 3 phase electricity, generator backup, bore, gym, banquet hall, party area, solar fencing, walking track ఉంటుంది. అండ్ అడిషనల్ ఎమ్యూనిటీస్ చూసుకున్నట్టయితే బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్ ప్రొవైడ్ చేస్తున్నారు. హాల్ అండ్ డైనింగ్లో సెమీ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. కిచెన్ అండ్ బెడ్రూమ్స్లో సిమెంట్ షెల్ఫ్స్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఈ ఫ్లాట్ సైజ్ కనుక చూసుకున్నట్టయితే 2032 SFT east ఫేసింగ్లో ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఈ ఫ్లాట్కి యూడిఎస్ వచ్చేసి 74 స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 4999 for SFT plus 4 lakh amenities అయితే కోట్ చేస్తున్నారు. వుడ్ వర్క్ కాస్ట్ అనేది అడిషనల్ ఛార్జ్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన కనెక్టివిటీ హైలైట్స్ చూసుకున్నట్టయితే బొంబాయి హైవేకి అండ్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 3కి 3 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్ ఉంటుంది. లింగంపల్లి రైల్వే స్టేషన్కి 20 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి అండ్ గూగుల్ అండ్ అమెజాన్ ఆఫీస్కి 15 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్ ఉంటుంది. గచ్చిబౌలి హైటెక్ సిటీకి 20 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ ఎయిర్పోర్ట్కి 30 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్ ఉంటుంది. బిహెచ్ఎల్కి 15 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ ఈ ప్రాజెక్ట్కి నియర్ బై హాస్పిటల్స్ చూసుకున్నట్టయితే SVS children hospital, Ruia hospital, Meenakshi hospital, Continental and AIG hospital, RM hospital, Akshara multi speciality hospital ఇవన్నీ కూడా మనకి 7 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్ నుంచి 30 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్ లోపులోనే ఉంటాయండి. అండ్ స్కూల్స్ అండ్ కాలేజ్ చూసుకున్నట్టయితే 5 to 10 minutes drive డిస్టెన్స్లో Jesus Mary high school, Candius international school, Narayana super co school, RRS college and engineering technology, Origin techno school ఉంటుంది. అండ్ షాపింగ్ మాల్స్ చూసుకున్నట్టయితే 5 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో వాల్యూ జోన్ సూపర్ మార్కెట్ ఉంటుంది. 10 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో డీమార్ట్, 20 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో Sarath city capital mall, 25 minutes drive డిస్టెన్స్లో ఇనార్బిట్ మాల్, 30 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో జిఎస్ఎం మాల్ ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి గచ్చిబౌలికి అండ్ హైటెక్ సిటీకి 20 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో ఉన్న పటాన్చెరు ఓఆర్ఆర్ నెంబర్ 3 కద్దనూరులో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ డిస్ప్లేలో ఉన్న నెంబర్కి డైరెక్ట్గా ఓనర్ కాల్ చేసి సైట్ విజిట్ అవ్వండి. Thanks for watching.